లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుందని, అయితే ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోనే కాంగ్రెస్ పార్టీ ముందుందని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి చెప్పారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని కోలుకోలేని విధంగా నాశనం చేశారని ఆరోపించారు. కేసీఆర్ అసమర్థ పాలన వలన తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో దెబ్బతిన్నదని ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సర కాలంలో అనేక హామీలను అమలు చేసిందని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలు అమలు చేసి ప్రజారజకంగా రంజకంగా ప్రజాపాలన నడుస్తుందన్నారు. ఏడాది కాంగ్రెస్ పాలనలో యాభై ఐదు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారని వివరించారు. కులగణనను, ఆర్థిక సామాజిక సర్వేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమర్థవంతంగా నిర్వహించిందని కొనియాడారు. బీసీల జనాభాను, వారి ఆర్థిక స్థితిగతులను సర్వే చేయడం ద్వారా వారికి రాజ్యాంగ ఫలాలు అందడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని ముందడుగు వేశారని తెలిపారు.
ఆ పర్సంటేజ్ ప్రకారం రాజ్యాంగం కల్పించే హక్కులను కూడా వాళ్ళకి ఇవ్వాలని ఒక సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు మెయిన్ ఎజెండాగా తీసుకొని ముందుకొస్తున్న పరిస్థితులలో దానిని అందిపుచ్చుకున్న మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు పటిష్టాత్మకంగా దేశంలో ఎవ్వరూ చేయని విధంగా ఈరోజు కులగణన చేపట్టి ఏ కులాల వారు ఎంత పర్సంటేజ్ ఉందని ఒక ఎక్యురేట్ మెజర్మెంట్ తోటి ఈరోజు తీసుకొని ఆ వర్గాల అభ్యున్నతికి పాటుపడాలనే సంకల్పంతో ఈరోజు ముందుకు వస్తున్నందుకు ప్రభుత్వానికి, ముఖ్యంగా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజల తరపున, బీసీ వర్గాల తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లేపు, పైకి లేపు.
ఈరోజు జనాభా తెలిసింది కాబట్టి రాజ్యాంగ ఫలాలు ఏ విధంగా అందించాలి, ఒక జనాభానే కాకుండా ఆర్థిక పరిస్థితులు కూడా ఈరోజు వాళ్ళ స్థితిగతులను కూడా తెలుసుకున్నాం కాబట్టి వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలని చెప్పి ఒక ఒక సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోయే పరిస్థితి రోజు వెసులుబాటు కలిగింది కాబట్టి దానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా ముప్పై నలభై సంవత్సరాలుగా దళిత వర్గాలకు సంబంధించి రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో వర్గీకరణ కావాలని, ఏబిసిడి కావాలని చెప్పి ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అనేక మంది దళితులు పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడం జరిగింది.
ఏయ్,
గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలు అమలు చేసిన దాన్ని కూడా దాన్ని మరి ఆ రోజు కోర్టులు కొట్టేయడంతో దాన్ని నిలుపుదల చేయటం, మరి ఈరోజు సుప్రీంకోర్టు డైరెక్షన్ అనుసరించి దేశంలో ఎవరు చేయని విధంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో ఏదైతే దళిత వర్గాలు ఉన్నారో అన్ని వర్గాలకు కూడా న్యాయం జరగాలని చెప్పి మాదిగలు కానీ మాలలు కానీ ఇంకా మిగిలిన అందులో ఉన్న మరి కులాలను ఈరోజు ఏబీసీగా చేసి ఎవరి కులం వరకు న్యాయం జరిగే విధంగా ఒక చారిత్రాత్మకమైన సంఘటన, ఎవ్వరు చేయని సాహసాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి ఈరోజు చట్టం రూపంలో తీసుకొచ్చినందుకు మా దళిత వర్గాల తరపున కాంగ్రెస్ పార్టీ పక్షాన, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాయిస్ తీసుకుంటా.
మరి ఈరోజు మనం పరిశీలించినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని ఆనాడు ప్రకటించిన ఆరు గ్యారంటీలను కానివ్వండి, ఒక సంవత్సరంలో నిరుద్యోగులకు సంబంధించి యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వటం కానివ్వండి, ముఖ్యంగా రైతులకు సంబంధించి దేశంలో ఎవరు చేయని విధంగా రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేయటంగా ప్రభుత్వం చేపట్టిన కులగణన అనేది బ్రహ్మాండంగా సక్సెస్ కావటం జరిగింది. ఈరోజు దాదాపుగా యాభై ఎనభై రోజులకు పైగా ఈ కులగణన మీద వేల మంది అధికారులు నిష్పక్షపాతంగా ఒక దీక్ష తోటి ఈరోజు కులగణన చేసి బ్రహ్మాండంగా సక్సెస్ కావడం జరిగింది. దానికి చట్టబద్ధత కావాలని మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలలో పెట్టి కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఎంతమంది ఉన్నారో కూడా దాని మీద ఈరోజు స్పష్టంగా ఒక ప్రకటన కూడా చేయటం జరిగింది. అంతేకాకుండా ఏదైతే సుప్రీంకోర్టు నిర్ణయానికి అనుకూలంగా యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దనే దాని మీద పార్టీల పరంగా ఫార్టీ టూ పర్సెంట్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ రేపు లోకల్ బాడీలలో బీసీలకు టికెట్లు ఇవ్వబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని చేపడితే బీఆర్ఎస్ నాయకులు కడుపు మంటతోటి చేతగాని దద్దమ్మలు అయ్యారు. ఈరోజు మేము అడుగుతున్నాం, మీరు చేతనయ్యి ఉంటే పదేళ్ళ అధికారంలో ఉన్నారు, సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఆర్భాటంగా చేసిండ్రు. ఆ సర్వే ఏమన్నా మీరు బయట పెట్టిండ్రా? దాంతో ఏమైనా ఉపయోగం జరిగిందా? మీకు అలా దమ్ముంటే బీసీ కులగణన ఎందుకు చేయలేదని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. మీ చేతగాని దద్దమ్మలు ఆ రోజు చేయకుండా ఈరోజు బీసీ సంక్షేమం కోసం మేము కులగణన చేపడితే దీనిని తప్పు పట్టడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఈ బీసీల మీద ప్రేమ లేదు.
బీసీల అభ్యున్నతికి వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నా. నేను పార్టీ ఏంది, కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏందో నిన్ను కన్నా నీ అయ్యని అడుగు, లేకపోతే నీ తాతని అడుగు, నీకు తెలవదు. కాంగ్రెస్ పార్టీ పుట్టినాడు నీ తాతే చిన్న పిల్లగాడు. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ, భూ సంస్కరణలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, బ్యాంకులను జాతీయకరణం చేసింది కాంగ్రెస్ పార్టీ, ఈ దేశంలో అంటరానితనాన్ని నిర్మూలించింది కాంగ్రెస్ పార్టీ. పేద వర్గాలు ఈరోజు చదువుకొని అమెరికా లాంటి దేశాలకు పోయి బ్రహ్మాండంగా ఈరోజు సక్సెస్ అవుతున్నారంటే దానికి వెనుక కాంగ్రెస్ పార్టీ. IT విప్లవం తీసుకొచ్చింది రాహుల్ గాంధీ. ఇలాంటి చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి పాలన చేత కావట్లేదట. మీకేం చేతనైందా? అలా కేసీఆర్ సిగ్గుండాలి మీకు. పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఫామ్ హౌస్లో తాగి పండుకున్నాడు. ఏమన్నా సెక్రటేరియట్కి వచ్చినాడా? సిగ్గుండాలి. ఇలా ప్రతిపక్ష నాయకునిగా పద్నాలుగు నెలలుగా ఫామ్ హౌస్లో తాగి పండుకుంటుంది. మీరా మా గురించి ఈరోజు రేవంత్ రెడ్డి గారు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ రోజు సెక్రటేరియట్కి వస్తూ పరిపాలనను ఉరుకులు పెట్టిస్తున్నాడు. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలను బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాంటి మమ్మల్ని పరిపాలన చేతగా వీళ్ళకు ఒకటే ఈరోజు కుళ్ళు. ఏం కుళ్ళు అయ్యాలంటే మా డబ్బా ఖాళీ అయింది, మమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, వాళ్ళ నాయకుడు కేసీఆర్ తాగి పండుకుంటుండు, బయటకు వచ్చే పరిస్థితి లేదు, కేటీఆర్ హరీష్ రావు కూడా త్వరలో జైలుకు పోబోతుండ్రు, జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఏదైతే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలలో ఆయన కూడా జైలుకు పోయే పరిస్థితి ఉంది. ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చింది, దాంట్లో మాట్లాడుతున్నదే తప్ప ఇంకొకటి కాదు. ఈరోజు ఎవరు ఏందనేది ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు మీకు నిజంగా దమ్ముంటే ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయండి. చేతగాని దద్దమ్మలు రేపు లోకల్ బాడీ ఎన్నికలలో ప్రజలు మిమ్మల్ని నమ్ముతారో మమ్మల్ని నమ్ముతారో చూద్దాం.